కామెడీ ఎక్స్ప్రెస్ jabardasth నుంచి hot and spicy anchor Anasuya out అయిందా? ఆమె ప్లేస్ ని మళ్ళీ అందాల rashmi రీప్లేస్ చేస్తుందా? ఈ వీక్ నా టెలికాస్ట్ అయిన jabardasth జల్సా టైం కామెడీ షోలో anasuya కనిపించలేదు. ఇక anasuya యాంకర్ గా కనిపించాల్సిన స్థానంలో కూడా rashmiనే వచ్చింది. షార్ట్ డ్రెస్ లోని అందాలతో బాగానే మురిపించింది rashmi. Jabardasth ప్రతి వీక్ రెండు పార్ట్లుగా టెలికాస్ట్ అవుతుంది. ఒకటి jabardasth, మరొకటేమో extra jabardasth. Jabardasth ప్రోగ్రామ్ షురూ అయినప్పుడు మొదట యాంకర్ గా anasuyaనే చేసింది. కానీ లాంచింగ్ తర్వాత ఆమె ఇతర ప్రోగ్రాంలో బిజీ కావడంతో దానికి బాయ్ చెప్పేసింది. ఆ తర్వాత extra jabardasth కూడా యాడ్ అయినా రెండింటికి rashmiని యాంకర్గా చేసింది. ఇటు rashmiకి బుల్లితెరపై ఛాన్సులు వచ్చి బిజీగా మారడంతో anasuya మళ్లీ jabardasth సెట్ పైకి వచ్చింది. ఇలా jabardasth extra jabardasth లను చెరో ప్రోగ్రామ్ గా షేర్ చేసుకున్నారు ఈ హాట్ యాంకర్స్. రీసెంట్ గా anasuyaకి ప్రోగ్రామ్స్ బాగా పెరిగిపోతున్నాయి. దీంతో ఆమె ఫుల్ బిజీగా మారింది. ఇలా తీరికలేని షెడ్యూల్స్ తో ఫుల్ బిజీగా ఉన్న anasuya jabardasth కి టైం కేటాయించలేకపోతుందట. ఇటు ఆమె సైన్ చేసిన ఓ ప్రోగ్రామ్ కూడా నాలుగు వారాలుగా డుమ్మా కొడుతోంది. దీంతో anasuya jabardasth కి మిస్ అయిందట. అంతేకాని ఆమెను తీసేయలేదు, అవుట్ కూడా కాలేదు. ఇక ప్రతి గురువారం కూడా anasuya షార్ట్ డ్రెస్సులతో సెక్సీ చీరకట్టుతో ప్రకారను jabardasth స్టేజ్ పై బాగానే అలరిస్తుంది. jabardasth కిట్ లోని కామెడీ బూతు పంచు డైలాగులకు కిక్కుందో లేదో కానీ కొందరికి మాత్రం anasuyaను చూడగానే ఫిదా అయిపోతున్నారు. అది ఆమె రేంజ్. అందుకే ఆమెకు అంతగా డిమాండ్ ఉంది. మరి అలాంటి దాన్ని anasuya ఎలా వదులుకుంటుంది?